కొడవలూరు మండలం బుచ్చి క్రాస్ రోడ్లోని ఓవెల్ ఎయిటీన్ సిబిఎస్ఈ పాఠశాలనందు సైన్స్ లాంచర్ టూ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఇందులో భాగంగా ఒకటి రెండు నాలుగు ఆరు ఎనిమిది తరగతి విద్యార్థులు వారి నైపుణ్యాన్ని వెలికితీసి నూట పది ప్రాజెక్టులు ప్రదర్శనలు పెట్టి వారి ఘనతను చాటుకున్నారు ఈ సందర్భంగా ప్రిన్సిపల్ వంశీకృష్ణ మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మకతను వెలికి తీయడానికి ఇది ఒక గొప్ప అవకాశమని అన్నారు విద్యార్థులు భవిష్యత్తులో మంచి శాస్త్రవేత్తలుగా తయారు కావాలని తెలియజేశారు ఇంత చక్కటి ప్రదర్శన ప్రదర్శించిన విద్యార్థి వారి తల్లిదండ్రులకు ధన్యవాదాలు తెలియజేశారు పాఠశాలలో సైన్స్ లాంచర్ టూ కార్యక్రమం ఇంత గొప్పగా జరగడానికి సహకరించిన పాఠశాల డైరెక్టర్ వేణు సిఈఓ ఆర్ ప్రమీల జీఎం మహదేవయ్య ఈడి బాలు డీజిఎం రఫీ ఎఫ్ డి శ్రీనివాసులు పాఠశాల సిబ్బందికి ప్రిన్సిపల్ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపల్ ఆర్ జనార్దన్ ఏజీఎం సురేష్ క్యాంప్ ఇన్ఛార్జి ఆంజనేయులు కన్వీనర్ విజయభాస్కర్ కో కన్వీనర్ లలిత బోధన మరియు బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు

इस इस माउस विशाल सालेडिंग एंड इसोफेगलस रिबर स्टमक फॉर्टिस्टिंग लार्जिस्टिंग ब्रेक्टर एंड एनस। आज हम लोग इस विषय पर एक बड़े टुडे आज बात करने वाले चूंकि हम बहुत इंटरेस्टेड हैं इस इंटरेस्टिंग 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 � Then to small intestine, from there to large intestine, and the undigested food finally excreted through anus. This passing of the food through out the alimentary canal. You know very well, the every year we are conducting, we are exhibiting three times the World galaxy expo, the consumer classes in the month of October, November and February. The objective behind it, so while we are connecting the science way and science exhibition and the galaxy expo, by implementing the national education policy 2020, effectively we are planning in the academic year three times and we are creating the platform for the children. To exhibit their models. So, because of this opportunity, you will be learning the 21st century skills, the creative thinking, and the critical thinking, and problem solving skills, and you will get the innovative. So, my dear students, so today you can see the overall participating classes from the primary and high school week, from the primary, first class, and the second class, and the fourth class. भी ఈరోజు ఉచికి రాష్ట్ర అవుతున్నటువంటి ఓవర్ ఎయిటీన్ సిబిఎస్ఈ పాఠశాలలో సైన్స్ లాంచ్ అట్టు నిర్వహించడం జరిగింది సో నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ టూ థౌజండ్ ట్వంటీలో భాగంగా ఓవర్ గెలాక్సీ ఎక్స్పో ఇందులో ప్రైమరీ నుంచి ఒకటి రెండు నాలుగు తరగతులు హై స్కూల్ నుంచి ఆరు ఎనిమిది తరగతుల పిల్లలు మొత్తం నూట యాభై మంది పిల్లలకు గాను నూట ఇరవై ప్రాజెక్టులు అనేది ఈరోజు ఎగ్జిబిట్ చేయడం జరిగింది సో ఈ ప్రాజెక్టులలో భాగంగా విద్యార్థులందరూ కూడా హైడ్రో ఎలక్ట్రిసిటీ పవర్ ఎనర్జీ న్యూట్రలైజేషన్ రియాక్షన్ అండ్ సోలార్ పవర్ ఎనర్జీ ఆటోమేటిక్ స్ట్రీట్ లైట్స్ గ్రీన్ హౌస్ గిట్స్ ఎఫెక్ట్స్ ఆటోమేటిక్ వాటర్ సిస్టమ్స్ అండ్ ఏటీఎం మోడల్ ఫ్రీ ఎనర్జీ వాటర్ మోడల్స్ డైజెస్టివ్ సిస్టమ్ ఎయిర్ కూలర్ ఎయిర్ రెయిన్ ఫార్మేషన్ టెస్టింగ్ అండ్ రేట్ కార్పన్ ప్యూరిఫికేషన్ అండ్ ఫ్యాక్టరీ అదేవిధంగా ఏ జనరేటెడ్ వెహికల్స్ కూడా ఈరోజు ప్రదర్శించడం జరిగింది సో ఇటువంటి సైన్స్ ఎక్విపేషన్ అనేది మన పిల్లలందరిలో కూడా ట్వంటీ ఫస్ట్ సెంచరీ స్కిల్స్ని డెవలప్ చేసే విధంగా క్రిటికల్ థింకింగ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ అదేవిధంగా క్రియేటివిటీ ఇన్నోవేషన్ ఇవన్నీ కూడా పిల్లలు డెవలప్ చేసిన దానికోసం గాను ఈరోజు మనము సైన్స్ ని నిర్వహించడం జరిగింది సో ఈ ని ఇంత చక్కగా నిర్వహించడానికి మాకు సపోర్ట్ చేసినటువంటి మా మేనేజ్మెంట్ చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ వేణు గారు అండ్ సీఈఓ ప్రమీల మేడం గారు అదేవిధంగా జనరల్ మేనేజర్ మహాదేవ్ గారు ఈడీ బాలు గారు డీజిఎం రఫీ గారు అండ్ ఫైనాన్స్ డైరెక్టర్ డీజిఎం గారు అండ్ మా వైస్ ప్రిన్సిపల్ గారు అదేవిధంగా మాకు అన్ని విధాలు సహకరించినటువంటి మా సురేష్ గారు ఏజీఎం అండ్ టీచింగ్ పెటర్నెటీ అందరూ కూడా మా సైన్స్ డిపార్ట్మెంట్ టీచర్స్ అందరికీ నాన్ టీచింగ్ ఫ్యాకల్టీ అందరికీ కూడా

కోయంబత్తూరు ఫ్యాన్సీ శారీ ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పదిహేను వందల రూపాయల కలంకారీ ప్రింట్ లెహంగా ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలే మేమితే తగ్గించే అమ్ముతాం షాపింగ్ మాల్ బిఆర్ సి సెంటర్ నెల్లూరు